Andhraprabha ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాశి ఫలాలు చూద్దాం. మేషరాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేయడం మంచిది. ధన వ్యవహారాలలో ఆలోచనలు కలిసి రావు. ఇంటా బయట సమస్యాత్మక వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. వ్యాపారాలలో ఇతరులతో విభేదాలు కలుగుతాయి. వృషభ రాశి వారి రాశి ఫలాలు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. గృహమున శుభకార్య ప్రస్తావన వస్తుంది. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. దీర్ఘకాలిక రుణాలు కొంతవరకు తీరి ఊరట చెందుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు విస్తరిస్తాయి. మిథున రాశి వారి రాశి ఫలాలు. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. ఇంటా బయట గందరగోళ పరిస్థితులుంటాయి. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. మిత్రులతో అనుకోని కలహాలు కలుగుతాయి. పనులు ముందుకు సాగక చికాకు పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలు సామాన్యంగా ఉంటాయి. కర్కాటక రాశి వారి రాశి ఫలాలు. కష్టానికి తగిన ఫలితం అందుకుంటారు. పాత మిత్రుల నుండి ఆసక్తికర విషయాలు తెలుసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. భూ క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. వ్యాపారాలలో పురోగతి కలుగుతుంది. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. సింహరాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన పనులలో సన్నిహితుల సహాయం అందుతుంది. ఆకస్మిక ధనలబ్ధి పొందుతారు. చిన్ననాటి మితులాగమనం ఆనందం కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. కన్యా రాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన వ్యవహారాలలో ఆటంకాలు కలుగుతాయి. ఖర్చులు అదుపు చేయడం అవసరం. బంధుమిత్రులతో స్వల్ప విభేదాలుంటాయి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ పనికిరాదు. వృత్తి వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. ఉద్యోగమున వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. తులారాశి వారి రాశి ఫలాలు. నూతన రుణాలు చేయవలసి వస్తుంది. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. ముఖ్యమైన పనులు ముందుకు సాగక నిరాశ కలుగుతుంది. వ్యాపార వ్యవహారాలలో ఆలోచనలో నిలకడ లోపిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. ఉద్యోగస్తుల మాట విషయంలో తొందరపాటు మంచిది కాదు. వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఆర్థిక పురోగతి సాధిస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉద్యోగాలలో అధికారులతో చర్చలు ఫలిస్తాయి. వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. ఆలయ దర్శనాలు చేసుకుంటారు. ధనసు రాశి వారి రాశి ఫలాలు. నూతన ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సోదరుల నుండి శుభవార్తలు అందుతాయి. వాహన అనుకూలత కలుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో పలుకుబడి పెరుగుతుంది. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. వ్యాపారాలు మరింతగా పుంజుకుంటాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి.
మకర రాశి వారి రాశి ఫలాలు. సన్నిహితుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన వ్యవహారాలలో అవరోధాలు కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలుంటాయి. నూతన వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. వృత్తి ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులుంటాయి. కుంభరాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనులలో ఆటంకాలుంటాయి. అనవసర ఖర్చులు పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. బంధువులతో స్థిరాస్తి తగాదాలు కలుగుతాయి. కొన్ని వ్యవహారాలలో శిరోబాధలు తప్పవు. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. మీనరాశి వారి రాశి ఫలాలు. పనులు అప్రయత్నంగా పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. మిత్రుల నుంచి వినోదాది కార్యక్రమాలకు ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగుల అంచనాలు నిజమవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగమున్నది.